నమస్కారం, జిత్యా టీవీకి స్వాగతం. ఈరోజు మనం మాగంటి murali mohan గారితో ఉన్నాం. వారు గొప్ప నటులు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్త. వారు సినీ రంగంలోకి అరంగేట్రం చేసి యాభై ఏళ్ళు అవుతుంది. ఆ సందర్భంగా వారితో ప్రత్యేకంగా మనం ముచ్చటిద్దాం. నమస్కారం murali mohan గారు.
నమస్కారం అండి. తర్వాత రియల్ ఎస్టేట్లోకి వచ్చిన తర్వాత కూడా నేను చేస్తాను అనగానే ఫ్రెండ్స్ అందరూ వచ్చి హైదరాబాద్లో నువ్వు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయలేవు, ఇక్కడంతా రౌడీలు, గుండాలు, మోసాలు ఇవన్నీ ఉంటాయి. ఒక ల్యాండ్ కొని నువ్వు అమ్మితే దాన్ని మర్నాడు ఇంకోటి ఎవడో దాన్ని వచ్చి చేసి ఇంకోటికి అమ్ముతాడు, ఇవన్నీ చీటింగ్ ఉంటాయి, నీకు ఉన్న బ్యాండ్ నేమ్ అంతా పాడవుద్ది అన్నారు. సార్ మీరందరూ కాయిన్ ఒక పక్కే చూస్తాను, నేను రెండో పక్క చూస్తానండి. ప్రతి వాడికి కూడా ఉద్యోగం చేసుకున్న తర్వాత, పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఇల్లు కొనుక్కోవాలని ప్రతి వాడికి కోరుకుంటుంది.
అవును, డెఫినెట్.
ఇల్లు కొనుక్కునే తాహత లేకపోతే కనీసం ఒక ఐదు వందల గజాలు, మూడు వందల గజాలు స్థలం కొనుక్కుందాం, డబ్బులు ఉన్నప్పుడు కట్టుకుందామని అనుకుంటారు.
అవును
అలాంటి అది ఒక ఆశ అండి, ప్రతి వాడికి ఒక డ్రీమ్ ఇది. ఇలాంటి కళని నిజం చేసే వ్యాపారంగా నేను చూస్తున్నాను రియల్ ఎస్టేట్ అంటే. నేను ఇదిగా భావిస్తాను. దీనికి తూచా తప్పకుండా చేస్తాను, నీతిగా చేస్తాను, నిజాయితీగా చేస్తాను. ఎక్కడ కూడా లిటిగేషన్ ఉన్న ల్యాండ్ కొనను, రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా కొన్న ల్యాండ్ని అయ్యే కూర్చొని చేస్తాను. డెవలప్మెంట్ కూడా ఇంత బాగా చేస్తాను. ఇదొక ఏదో నాలుగు రాళ్ళు బాతి స్థలం అని అనేవారు.
అవును,
అలా కాకుండా అన్ని రోడ్లు వేసేసి మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా pipe line, drainage lines, current lines అన్నీ కూడా వేసి అన్నీ అట్లా చేసి ఫస్ట్ అది చేసినప్పటికే మంచి పేరు వచ్చేసింది.
పక్కాగా అయ్యేసరికి వస్తుంది.
ఆ తర్వాత ట్రాక్లో
లైఫ్ చూస్తే సార్ మీ జీవితాన్ని, మీరు ఫస్ట్ నుంచి అమ్మ అమ్మగారి బిడ్డ, నాన్నగారి బిడ్డ?
ఒరిజినల్గా ఎవరైనా కూడా అమ్మగారి బిడ్డగానే ఉంటారు. నాన్నగారు ఏంటంటే మొదటి నుంచి కూడా నా చిన్నప్పుడేమో ఆయన స్వాతంత్ర సమరయోధుడు. ఆయన పాలిటిక్స్లో వాటిలో తిరగటం ఇది. నాకు ఏడేళ్ళు వచ్చిన తర్వాత స్వాతంత్రం వచ్చింది దేశానికి. ఆ తర్వాత ఆయన మళ్ళీ బిజినెస్లో పడిపోయారు.
అచ్చా,
అందుకని ఆ బిజినెస్లో ఉన్నప్పుడు ఇక్కడ తెలంగాణలో చేశారు బిజినెస్.
ఓ
ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్లో ఫారెస్ట్ ఉంటాయి, ఆ ఫారెస్ట్ కాంట్రాక్ట్ అనమాట. ఆయన ఫారెస్ట్ వాళ్ళు ఆక్షన్ వేస్తారు, ఆక్షన్లు కొనుక్కొని ఆ టింబర్ కట్టుకొని ఆ టింబర్ అంతా తీసుకొచ్చి స్టేషన్కి తీసుకొచ్చి అక్కడ ఈ టింబర్ డిపోస్ వాళ్ళు అక్కడికి వచ్చి కొనుక్కుంటూ ఉంటారు.
ఓ అవునండి, డెవలప్ చేస్తారు.
అది బిజినెస్ అనమాట.
అచ్చా అచ్చా. ఆ రోజుల్లో ఎలా తెలిసిందో అవన్నీ.
సో ఆయన ఎందుకంటే కొంచెం దూరంగా ఉండేవారు. అమ్మ అంటే మరి రోజు పొద్దున్నే లేచి కానీ ఉండేది అమ్మే. అందుకని అమ్మ ఇన్ఫ్లుయెన్స్ బాగా ఎక్కువ నా మీద. నాన్నగారిని చూసేటప్పటికి ఏంటంటే బిజినెస్, అట్లా బిజినెస్ మీద బిజినెస్ మా అట్లా అలాగే నాకు మా మేనమామలు కానీ, తర్వాత మా నాన్నగారి తోడు అంటే మా పినతల్లి, మా అమ్మ మా ఫ్యామిలీలో మా అమ్మగారు పెద్దది అందరికంటే. అందుకని వాళ్ళందరూ కూడా బిజినెస్లో ఉన్నారు. అందుకని చిన్నప్పటి నుంచి కూడా నాకు కూడా వాళ్ళ బిజినెస్ మెన్ అవ్వాలనేదే కోరిక,
ఒక కోరిక, దాన్ని మీరు ఫుల్ఫిల్ చేసుకున్నారు కూడా.
ఫుల్ఫిల్ చేసుకోగలిగాను.
ఇప్పుడు మీ లైఫ్లో మీరు నేను ఇది చేయలేకపోయాను అని ఏదైనా ఉందండి?
అంటే నేను ఇది కావాలి ఇది చెయ్యాలనేది ఏది అనుకోనండి. ఇప్పుడు కూడా మనకు వచ్చిన అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎలా కష్టపడి పని చేయాలి అనేది ఆలోచించాను తప్ప నాకు అది కావాలి ఇది కావాలని ఆశలు ఎప్పుడూ పెట్టుకోను.
అంతే,
అందుకని ఎప్పుడు ఓవర్ అంబిషన్కి వెళ్ళను. ఉన్న దాంట్లో మనకున్న సమర్థత అంటే మనకున్న
మీ సామర్థ్యాన్ని, అంతే, సామర్థ్యాన్ని అందులో చూపించారు
సమర్థత మనకు సామర్థ్యాన్ని ఉన్న దాంట్లో చేసుకోవడే తప్ప ఏదో అది కావాలి ఇది కావాలి, పక్కన చిరంజీవి గారు పెద్ద హీరో అయిపోయాడు అని అయ్యో స్టూడియో కట్టేస్తాడు లేకపోతే ఇంకోటి చేస్తాడు, ఇవన్నీ ఇవన్నీ ఉండదు నాకు. నా అర్హతకి నాకున్న అర్హతకి నాకేమొస్తుందో అట్లా మనం బాగా చేయాలి
అంటే మీకు ఆ సంతృప్తి ఉంది, ఆత్మ సంతృప్తి ఉంది.
అంతే. అందుకని ఇది లేదు ఇది చేయలేకపోయామనేది లేదు. బట్ కాకపోతే ఏంటంటే బిజినెస్ చేసే రోజుల్లో కొంచెం డెవలప్మెంట్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఏదైనా ఇండస్ట్రీ పెట్టాలని మాత్రం కోరుకుండేది. అందులో ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ పెడదామని చెప్పి చాలా ప్రయత్నం కూడా చేశాను. మా రిలేషన్స్లోనే ఒక బావగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పెద్ద కంపెనీలో ఆయన సైంటిస్ట్ ఆయన. సరే ఆయన అడిగితే నేను వస్తాను అన్నాడు. సరే అని చెప్పి మొదలు పెడదామని అనుకున్నా. అన్నీ దిగి చూసేటప్పటికి మన నా దగ్గర ఉన్న పెట్టుబడి దానికి ఏం మూలకే చాలదో, ఇది చాలా పెట్టుబడి కావాలి, పెట్టుబడి ఉండి మనం చేస్తా అంటేనే బ్యాంకు లోన్లు వస్తాయి తప్ప నువ్వు రాగానే నీకు బ్యాంక్ లోన్ ఎవరు నువ్వెవరో తెలియదు, ఏం చేస్తావో తెలియదు, బ్యాంక్ లోన్ కూడా రావంటే అది డ్రాప్ చేశాను.
సరిపోదు.
లేకపోతే నేను అనుకున్నప్పుడే ఈ ఫార్మాస్యూటికల్ పెట్టినట్టయితే చాలా పెద్దది అయ్యేది.
ఈ పాటి ఎస్టాబ్లిష్ అయిపోయేవారు.
ఇవాళ ఉంటే సోకాల్డ్ ఇవన్నీ కూడా లేవు అప్పటికి.
ఇప్పుడు మీరు ఆధ్యాత్మికంగా కూడా మీరు ఉంటారు అంటే అలాగనే ఏదో ఎగ్జిబిషన్ కాదు, అది ఎగ్జిబిట్ చేయరు. ఒక సిస్టమేటిక్గా ఒక క్రమశిక్షణతో మీ లైఫ్ అంతా మీరు నడుపుకుంటూ వచ్చారు. అట్లాగే మీ పిల్లలు కూడా అదే మార్గంలో ఉన్నారని అనుకుంటున్నాను.
యా ఎగ్జాక్ట్గా వాటికి కూడా ఎవరో వాళ్ళని ఏలెత్తి చూపటానికి వీలు లేకుండా.
ఎగ్జాక్ట్.
అమ్మాయి ఏమో ఎంఏ ఫైన్ ఆర్ట్స్ చేసిందండి మెడ్రాస్లో. తర్వాత పెళ్లి చేసినప్పుడు డాక్టర్ గారు ఆయన చాలా మంచి వెరీ గుడ్ డాక్టర్, కార్డియాలజిస్ట్ ఆయన, వాళ్ళు అమెరికాలోనే ఉంటారు.
ఓకే.
ఇక పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళిపోయింది. వాళ్ళ పిల్లలు కూడా అక్కడే చదువుకున్నారు, వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయినాయి వాళ్ళిద్దరికి. ఇప్పుడు వాళ్ళు కూడా పెళ్ళిళ్ళలో ఉన్నారు. రేపు మా అమ్మాయి గారి అమ్మాయి అంటే మనవరాల్ని, ఫస్ట్ మనవరాలు ఆవిడే, ఆవిడ ఇక్కడే చేస్తారు పెళ్ళి పద్నాలుగో తారీఖు, ఫిబ్రవరి పద్నాలుగు.
ఓ బాగుంది.
అక్కడ పైన చేసుకుంది. కానీ పెళ్లి మాత్రం ఇక్కడే చేసుకుంటాను తనే అడిగింది. సరే తర్వాత ఇక్కడ ఇవన్నీ కూడా ఇప్పుడు బయటికి వెళ్ళి చేస్తున్నారు కదా, దగ్గరలో ఉన్న దే దేశానికి వెళ్ళడం, లేకపోతే డెస్టినేషన్ వెడ్డింగ్లు అని చేస్తారు కదా, ఎక్కడ చేద్దామని అడిగాను.
అదే డెస్టినేషన్ వెడ్డింగ్
మరి ఎక్కడైతే నీకు ఇష్టం అంటే డెస్టినేషన్ మ్యారేజ్లు కావాలంటే మాకు అమెరికాలో బోల్డ్ అని ఉన్నాయి, ఎన్ని కాదనుకొని ఇక్కడికి వచ్చి దీనికి మీ అందరి మధ్యలో మా చుట్టాలు కజిన్స్ అందరూ ఉన్న దగ్గరే పెళ్ళి, హైదరాబాద్లోనే పెళ్ళి ఇస్తాను, ఇంకెక్కడ కదా లేదు, సాంప్రదాయబద్ధంగా.
బాగా చెప్పింది. సహజ సిద్ధంగా సంప్రదాయబద్ధంగా బాగుంది. మీరు అంటే ఏజ్ని కూడా మీరు చాలా గ్రేస్ఫుల్గా స్వీకరించారని నేను అనుకుంటున్నాను. Because ఎందుకంటే నిజం చెప్పాలంటే మీ ఫేస్ ఇంకా కొంచెం యంగ్గానే ఉంది compare to other heroes or character ఆర్టిస్టులు.
check
మీరు గ్రే హెయిర్ ఉంచుకోవటం కానీ అది కూడా మీకు ఒక ఎసెట్ లాగా ఉంది తప్ప ఆడుగా లేదు.
అంటే నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఇందాక చెప్పినట్టుగా ముప్పై మూడు ఏళ్ళకి వచ్చాను. అప్పుడు నేను అనుకున్నది ఏంటంటే మహా అయితే పదిహేను ఏళ్ళు హీరోగా చేయడానికి అవకాశం ఉంది, యాభై ఏళ్ళు వచ్చే వరకు చేద్దాం, యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఇక హీరో వేయటం మానేసి మన సొంత సినిమాల్లో కూడా హీరో వేయద్దు, బయట సినిమాలు లేదు, మన సినిమాలు కూడా వద్దు, క్యారెక్టర్ రోల్స్ ఏమైనా వస్తే క్యారెక్టర్ రోల్స్ చేద్దాం అనుకుని డెసిషన్ తీసుకొని కరెక్ట్గా యాభై సంవత్సరంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో అనౌన్స్ చేశాను,
ఆపేద్దాం. ఓకే ఓకే అవును
ఇక నుంచి నేను హీరోగా వేయను. అదేంటండి బాగా ఉన్నారు కదా, బాగానే ఉన్నాయి కదా సక్సెస్ అంటే నేను చెప్పా, రేపు పొద్దున జనం చూసి ఇంకా ఏంటో బాబు ఎన్నాళ్ళు చూడాలి నాయన నిన్ను అని అనిపించుకోకూడదు, నాకు నేనుగా రిటైర్ అవుతా, యాభై ఏళ్ళు వచ్చే చాలు, ఈ హీరోగా వేయను అని చెప్పి అట్లా.
అదే కదా. అదే అంటున్నాను, మీరు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వేసినా కూడా ఏది ఆడ్ లేదు మీకు. అది అన్నీ కూడా ఆ క్యారెక్టర్ తగ్గట్టుగా మీరు ప్రతిదీ అట్లా మీకు అమరాయి మనం చెప్పుకోవటం కదా. అంటే మీలో మిమ్మల్ని ఒక ఆదర్శ
అదే ఇప్పుడు మా సినిమాలో అతనిలోనే అతనిలో
అతడు అవును
ఫాదర్ క్యారెక్టర్ ఉంది, డాడ్ ఫాదర్ క్యారెక్టర్.
అవును
దానికి శోభన్ బాబు గారు అయితే బాగుంటారు అనుకొని మేము అనుకున్నాం. అనుకొని ఫోన్ చేశాను ఆయనకి. ఫోన్ చేసి ఏమంటే మా మేకప్ మ్యాన్ రాముని పంపిస్తానండి, కొంచెం చిన్న పని ఉంది మీతో, అతను వస్తాడండి అని పంపించాను. పంపిస్తే ఏంటి రాము అన్నాడు. ఆయన ఆయన రాము మేకప్ మ్యాన్తో కూడా బాగుండేవాడు.
అదే
ఏంటి రాము ఇటు వచ్చావు ఏంటి అంటే, ఇట్లా సినిమా ఒకటి చేస్తున్నారండి, సినిమా సబ్జెక్ట్ చాలా మంచిది, మంచి క్యారెక్టర్ ఉంది, గ్రాండ్ ఫాదర్ క్యారెక్టరు, మీరు వేస్తే బాగుంటుందని వచ్చానండి. మళ్ళీ మన చెక్ ఇచ్చి పంపించారు, బ్లాంక్ చెక్ ఇచ్చి పంపించారు, రెమ్యూనరేషన్ మీ ఇష్టం అని చెప్పారు అని చెప్పి చెప్తే ఆయన వెంటనే ఫోన్ చేసి నాకు, murali mohan గారు మీరు చాలా ఆఫర్ పంపించారు, చాలా సంతోషం, కానీ ఒకసారి నేను నిర్ణయం తీసుకుంటే నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాను తప్ప నిర్ణయం దాటి బయటికి రాను. ఇక నేను వద్దు అనుకున్నాను. అంటే ఎప్పుడు హీరోగా చేయటం అంటే హీరోగా నేను చేస్తాను తప్ప, హీరోగా రిటైర్ అవుతాను తప్ప,
క్యారెక్టర్
తాతగాను నాన్నగాను మామయ్య గాను ఇట్లాంటి క్యారెక్టర్ దాన్ని వద్దనుకున్నా.
చేయదలుచుకోలే.
ఆ నిర్ణయం తీసుకున్నా, ఆ నిర్ణయాన్ని అప్పటికే పదేళ్ళు అయింది అనేసి.
అవును.
అందుకని దాన్ని కూడా ఏమనుకోవద్దు. శోభన్ బాబు అని గుర్తు రాగానే మంచి హీరోగా గెటప్ గెటప్తో ఉన్నది అది గుర్తు రావాలి తప్ప ఏదో కుంటేళ్ళలాగానో గుడ్డేళ్ళలాగానో ముసలాళ్ళలాగానో ఉండే క్యారెక్టర్ చేయదలుచుకోలేదు. ఏమనుకోవద్దు, నువ్వు చాలా ఇదిగా పంపించావు, పంపించినందుకు చాలా thanks.
అయ్యో! హ్మ్.
బట్ ఇప్పుడు మాట్లాడుతూ ఉంటాడు నాతో ఆయన.
ఆ!
నేను ఇక్కడికి వచ్చేసిన ఆయన ఇక్కడికి వచ్చి నేను రియల్ ఎస్టేట్ పెట్టాక కూడా చెప్పాను, సార్ మీ ఇన్స్పిరేషన్తో నేను పెట్టానండి, మీ చేస్తానండి అని.
హ్మ్.
అన్న తర్వాత చాలా సంతోషం, బాగుంటుంది చేయండి అది అన్నాడు. తర్వాత తర్వాత నా డెవలప్మెంట్ చూసి ఎప్పటికప్పుడు ఆయన ఫోన్లు చేస్తూ ఉంటాడు, బాగా చేస్తున్నావు ఇది. నేను ఉంటే ఆ రోజున ఏదో మాట వరుసగా మాట చెప్పాను, మీరు ఎన్నో చోట్ల ఇంటర్వ్యూలో నా పేరే చెప్తాను ఇప్పటికేను అని అంటే అది నిజంగా నా జీవిత విధానాన్ని మార్చిందండి.
అది మర్చిపోకూడదు.
అందుకని నేను అది మర్చిపోకూడదు కదా. మీరు ఒక మంచి చెప్పారు, ఈ మంచిని నేను ఇంకోళ్ళకి నేను ఉపయోగపడాలి ఆ మంచిని.
ఆ! పది మందికి ఉపయోగపడుతుంది.
అందుకని ఆ ఇంటర్వ్యూలో మీ పేరు చెప్తానండి. మీ పేరు చెప్తే మీరు ఏదో కోళ్ళకి కాస్ట్ చేస్తారని ఇలా ఇంకోటి చేస్తారని కాదు, లేకపోతే అప్పిస్తారని ఇది ఏమి కాదు కదండి.
<chuckles> అదే.
నిజంగా రియల్గా నేను ఫీల్ అయ్యాను, ఫీల్ అయింది అని చెప్పానండి.
సో, మళ్ళా రాజకీయాల్లోకన్నా వస్తారా సార్?
లేదండి, అంటే రాజకీయాల్లో అనేది మొదటి నుంచి కూడా నాకు ఇష్టం లేదండి. ఎందుకంటే మా నాన్నగారు స్వాతంత్ర సమరయోధులుగా తిరగటం కానీ, ఆ తర్వాత బిజినెస్ చేసే రోజుల్లో అప్పుడు కూడా పాలిటిక్స్ ఇన్ఫ్లుయెన్స్ ఉండేది దానికి. దీన్ని పక్కన పెట్టి గుమస్తాల మీద పెట్టేసి, స్టాఫ్ మీద పెట్టేసి ఆయన రాజకీయాలు దాంట్లో కొంత సఫర్ అయ్యాం కొంత బిజినెస్.
ఆ! నష్టపోతారు. ఆ!
అందుకని నాకు మొదటి నుంచి కూడా సినిమాలో సినిమా దీంట్లోకి వెళ్ళిన బిజినెస్కి వెళ్ళినా కూడా సినిమాల జోలికి వెళ్ళకూడదు, రాజకీయాల జోలికి వెళ్ళకూడదు అన్నట్టే దిగాను.
హ్మ్. అంటే ఒక నియమబద్ధంగా ఒక దాంట్లో ఉండాలి.
అని అట్లా దిగాను కాబట్టి అలా. కాకపోతే ఎన్టీ రామారావు గారు అన్నదమ్ముల అనుబంధంతో చేసిన తర్వాత నుంచి వారితో ఆప్యాయత పెరిగింది.
అవును. అవును. అవును.
నేను బయటికి వెళ్తే ఎక్కడ murali mohan పేరు గుర్తురాక ఎన్టీఆర్ తమ్ముడు రానివారు,
అవునండి. ఆ సినిమా పెద్ద హిట్ కదా!
అంత పెద్ద హిట్ అయింది. సో ఆయన మీద ఒక గౌరవం, ఆ గౌరవంతో ఆయన రాజకీయంలోకి వెళ్తున్నారు అనేది ఒక చాలా మంచి కాజుకి వెళ్ళాడు ఆయన. ఏది ఇక్కడ సినిమాలు లేక రిటైర్ అయిపోయిన వాళ్ళు వెళ్ళారంటే అది వేరే విషయం.
అది కాదు. అవునండి.
ఈయన ఫుల్ బిజీగా ఉండే రోజుల్లో ఈయన డేట్లు ఇస్తే చాలు ఆయన ఎంత అయినా ఇస్తామనే రోజుల్లో ఆయన అన్నింటినీ కాదనుకొని ఇక తెలుగు వాళ్ళ గుర్తింపు లేకుండా పోతుంది, తెలుగు వాడి గుర్తింపు రావాలి. ఆంధ్రప్రదేశ్ అంటే ఎవరికి తెలియట్లే, ఓ మద్రాసీలా అంటున్నారు మనల్ని. తర్వాత మనం గెలుచుకుని మనం ఓట్లేసి గెలిపించుకున్నాడు మన ముఖ్యమంత్రి కాకుండా ఢిల్లీ నుంచి సీల్డ్ కవర్లు ఎవరు ఉంటే వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు అనే దాని మీద ఆయన వచ్చారు.
అవును.
చాలా మంచి దీంతో వచ్చాడు అదే ఇది అనుకున్నాం. పిచ్చిపంతులు సినిమా షూటింగ్ మేము ఏలూరు దగ్గర చేసాం, వరాలపై తర్వాత నెక్స్ట్ సినిమా అది.
ఓకే.
ఆ సినిమా చేసినప్పుడు అప్పుడే ఆయన చైతన్య రథం మీద ఆ ఊరికి వచ్చారు.
అచ్చా! ఓకే.
రేపు మార్నింగ్ వస్తున్నారని తెలిసేసి ఆ రోజు షూటింగ్ క్యాన్సిల్ చేసి నేను, రావు గోపాలరావు గారు, గిరిబాబు గారు, సత్యనారాయణ గారు, కవిత, మేమందరం కలిసి వెళ్ళాం.
ఓకే.
వెళ్ళిన తర్వాత ఆయన స్పీచ్ ఇస్తారు. చేసేటప్పుడు వాళ్ళు చూస్తున్నారు కానీ మేము జనంలోనే కూర్చున్నాం. ఆయన చూశాడు. చూసి అవగానే కవర్ చేశాం వ్యాన్లోకి రమ్మని వెళ్ళామండి. ఏంటి ఇక్కడ ఉన్నారు మీరు అందరూ అంటే షూటింగ్ కోసం వచ్చామండి, షూటింగ్ జరుగుతుంది ఇక్కడ, మీరు వస్తున్నారు, మీ స్పీచ్ ఇందామని వచ్చామండి అని అప్పుడు చెప్పాము ఆయనతో.
ఓకే.
సార్ మీరు అన్నింటినీ వదులుకొని వచ్చారు, మీకు ఏ పరిస్థితిలో మా సైడ్ నుంచి మేము ఏం కావాలని కోరుకుంటే అప్పుడు అది చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. మీ ప్రచారం చేయమంటారా, ఇంకోటి ఏ ఏది చెప్పండి అది అన్నా. అంటే ఇప్పుడు ఏం వద్దు బ్రదర్, నేను ఇక్కడ ఇవాళ దిగింది ఇందిరాగాంధీతో పోటీగా దిగాను. ఇక్కడ సక్సెస్ అయితే అంటే వెళ్ళడు గుడ్, నేను సక్సెస్ పోతే నన్ను అట్టాటానికి పాతాళానికి తొక్కేస్తారు, అది మీరు వద్దు, మీరు అనవసరంగా మీరు పాడు చేసుకోండి, దానికి మంచి చెడో నేను దిగాను, నన్ను దిగాను ఉండే అని ఎవరు రావద్దన్నారు. తర్వాత ఇందిరాగాంధీ గారు ఈయన చూసి మీటింగ్ విపరీతంగా జనం వస్తారని ఎలక్షన్ ప్రీపోన్ చేసినారు.
అవునండి.
అప్పటికి ఈయన ప్రీపోన్ చేసేటప్పటికి రాయలసీమ తిరిగేశారు, సర్కార్ అంతా తిరిగారు, ఉత్తరాంధ్రప్రదేశ్లో తిరుగుతున్నారు. ఆ తిరుగుతూ ఉండగా ఇక అనౌన్స్ చేసే కానీ గబగబా వచ్చి క్యాండిడేట్ల సెలక్షన్ ఇవన్నీ ఉండాలి కదా, తెలంగాణ కవర్ చేయడం.
అనౌన్స్మెంట్ వచ్చింది. అవును.
అప్పుడు మళ్ళీ మేము నలుగురు వెళ్ళాం.
ఓకే.
వెళ్ళామంటే మీరు తెలంగాణ కవర్ చేయలేకపోయారు, మీరు అనుమతిస్తే మేము మేము కలిసి వెళ్తామండి, మేము నలుగురు కలిసి అదే స్కూలు అన్ని చోట్ల మీటింగ్లు చెప్పుకుంటే వెళ్ళిపోతామండి అన్న.
మేము చేస్తాం.
వద్దు వద్దు, అవసరం ఉన్న నేనే పిలుస్తాను, అంతేకాని రావద్దు
ఓకే.
అన్నారు. అది అయిపోయింది. ఆయన చీఫ్ మినిస్టర్ అయిపోయాడు బ్రహ్మాండంగా, అని బాగా జరిగింది. సంవత్సరం అయ్యేటప్పటికి ఆయన ఆపరేషన్ చేసుకొచ్చేటప్పటికి దింపేశారు.
అవును. ఈ గొడవలంతా అయ్యాయి.
అక్కడ నిజంగా కోపం వచ్చేసింది, ఏమిటిది, మనం మనం ఎన్నుకున్న మన ముఖ్యమంత్రి ఇక్కడికి వెళ్తే పార్టీలో వాళ్ళే చీలికి తీసుకొచ్చి ఇది చేయటం, దీనికి ఎదుర్కోవాలి అని అప్పుడు ఒక కారు తీసుకొని తెలంగాణ అంతా తిరిగి వచ్చి ఎక్కడెక్కడ చిన్న చిన్న మీటింగులు ఏది చేసుకున్నారు.
అవును. అవును.
అయిన తర్వాత ఆయన కూడా చాలా మురళి బాగా చేసావు అది ఇది అని చెప్పించుకున్నాడు. కొంతకాలం అయిన తర్వాత అప్పటి నుంచి ప్రచారం చేసేవాడు పార్టీకి.
హ్మ్.
ఎలక్షన్ ఏది వచ్చినా పార్టీ ప్రచారానికి వెళ్ళడం, అలాగే క్యాసెట్స్ పాటలు రాయించడం, పాటలు రికార్డ్ చేయించడం, క్యాసెట్లు చేసి అందరికి పంపించడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని తర్వాత ఏమో చిన్న చిన్న స్కిట్స్ లాగా ఆర్టిస్టులను తీసుకొని అందరూ పాల్గొని, నేను అడిగినప్పుడు అందరూ చేశారు, జయసుధ, జయచిత్ర, ప్రభ వీళ్ళందరూ కూడా చేశారు.
అవును.
వీళ్ళందరితో కొన్ని ఇది తీసుకోవటం ఇవి చేసేవాడు. వన్ ఫైన్ మార్నింగ్ ఆయన ఫోన్ చేశారు, మళ్ళీ ఎక్కడున్నావు అన్నారు. సార్ చెన్నైలోనే ఉన్నానండి అన్న. రేపు మార్నింగ్ ఒకసారి వస్తావా అన్నారు. వస్తానండి అని వచ్చాను. ఏం లేదు, రాజమండ్రి పార్లమెంట్ సీట్కి నువ్వు క్యాండిడేట్ అయితే బాగుంటుందని మన వాళ్ళు అందరూ అంటున్నారు, నువ్వు చేస్తే బాగుంటుంది అన్నారు.
ఓహ్!
నాకు తల తిరిగిపోయింది. సార్ నేనేంటి సార్, ఎంపీ ఏంటి, నేను నిలబట్టం ఏంటి, నాకు రాజకీయం ఏం తెలుసు, ప్రచారంగా ఎల్లు మీరు ఎంత బాగా చేశారని చెప్పగలిగాను తప్ప ఇవన్నీ నాకు తెలియదండి.
అవును.
లేదు లేదు బాగుంటుంది అన్నారు. సార్ నాకు నాలుగు రోజులు టైం ఉంది సార్, నాకు అసలు ఏం బుర్ర తిరిగిపోతుంది అని.
అదే.
సరే నాలుగు రోజుల తర్వాత ఓకే అని వచ్చి చెప్పు అన్నారు. వెళ్ళిన తర్వాత అందరితో మాట్లాడి అందరితో డిస్కస్ చేస్తారు. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత వచ్చాను, ఏంటి ఓకేనా అన్నారు. రాగానే వద్దండి, మీరులాగా నేను అన్ని త్యాగం చేయలేను, మీరు చేసినంత త్యాగం, నా పిల్లలు ఇంకా చదువుకుంటారు, పెళ్ళిళ్ళు అవ్వలేదు, ఈ స్టేజ్లో నేను కనుక వస్తే ఇటు సినిమాలు బాగొట్టుకొని అటు అక్కడ సక్సెస్ కాబట్టి ఎటు కాకుండా అయిపోతాను నేను, నన్ను క్షమించండి అది ఇది అన్నారు.
అయ్యో! ఆ!
లేదు బ్రదర్ బాగుంటుందని అన్నారు. సార్ క్షమించండి సార్, ఓకే it's all right అని చాలా తేలిగ్గా తీసుకున్నారు. నేను బయటకు వచ్చేసిన తర్వాత ఏ పిచ్చాళ్ళగా ఉన్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పక్కనను, ఉపేంద్ర గారు అయినప్పుడు సెంట్రల్ మినిస్టర్ కూడా చేశారు ఆయన, ఆయన ఓ పక్కన ఇద్దరు చెరపక్షం నన్ను కన్విన్స్ చేయడానికి రెండు మూడు గంటలు గట్టి గట్టి ఎన్ని రకాలుగా ట్రై చేసి వద్దంటే వద్దాను, అది అయిపోయింది.
అవును. ఉపేంద్ర తెలుసు తెలుసు. అవును. సెంట్రల్ మినిస్టర్ ఫర్ బ్రాడ్‌కాస్ట్.
అప్పటి నుంచి మళ్ళీ ప్రచారం చేస్తూనే ఉన్నాను, అన్ని పార్టీలో ఉన్నాను. ఎఫ్డిసి చైర్మన్ అది ఇస్తే అది కూడా చేశాను, అది కూడా వద్దన్న నాకు, ఎందుకంటే ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఉండంటే లేదు లేదు ఇండస్ట్రీ అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యే టైము అందరినీ కలుపుకొచ్చేవాడు కావాలి ఇక్కడ, నువ్వు అందరితో కూడా సౌమ్యంగా ఉంటావు, అందరితో కలిసి ఉంటావు కాబట్టి నువ్వే ఉండాలి అని చెప్పి చెప్పి చేసేవాడు.
అవును. అవును.
అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పిలిచారు. పిలిచి రాజమండ్రి అప్పుడు ఏంటంటే చేయను అన్నావు కదా, సెటిల్ అయిపోయావు, ఇప్పుడు బిజినెస్లో సెటిల్ అయ్యావు, ఫ్యామిలీలో సెటిల్ అయిపోయావు, అన్నీ బాగున్నాయి కదా నిలబడంటే, నాకు ఇష్టం లేదండి, నాకు ఇష్టం లేదు, ఎందుకు నా మీద రుత్తారా, నేను చే చేసేవాడిని ఆ రోజు ఎన్టీ రామారావు చెప్పినట్టు చేసి ఉండేవాడు కదా, నాకు వద్దండి అంటే వద్దని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి మా బ్రదరు నేను అబ్బాయి మా కూర్చొని ఇట్లా అన్నట్టు మళ్ళీ వచ్చి గట్టిగా వద్దని చెప్పేసి వచ్చానన్న.
ఆ!
ఈ లోపల ఆయన కోడెల శివప్రసాద్ గారు నిన్ను కంభంపాటి రామ్మోహన్ రావు గారిని పిలిచి, రాజమండ్రిలో మనకు ఆయన అయితేనే బాగుంటుంది, మనకు వేరే క్యాండిడేట్ కూడా లేడు, మీరు వెళ్ళి ఎట్లా అయినా సరే అతను ఒప్పించి తీసుకురండి అని పంపించాడు.
ఓకే.
వాళ్ళు వచ్చి ఇంట్లో కూర్చొని ఎంత చెప్పినా నాకు వద్దు వద్దు అని అంటానే ఉన్నా, లేదు murali mohan గారు నాకంటే కోడెల శివప్రసాద్ గారు అంటే చాలా ఇష్టం, మంచి ఫ్రెండ్, నేను చెప్తున్నా కదా మీకు మంచి చూసి చెప్తున్నాను, మీరు అన్ని రకాలుగా సక్సెస్ అయ్యారు, బిజినెస్ మ్యాన్గా సక్సెస్ అయ్యారు, సినిమా యాక్టర్గా సక్సెస్ అయ్యారు, సినిమా ప్రొడ్యూసర్గా సక్సెస్ అయ్యారు, ఇవన్నీ ఉన్నాయి, మీరు రండి అన్నారు.
ఓకే. అవును.
రండి అంటే నేను వద్దండి నాకు అంటే ఇంకా ఐదు గంటలండి, మూడు గంటలకు వచ్చారు, ఐదు ఇంకా వెళ్ళటం లేదు, ఎక్కడో సరేనండి మీరు ఎంత చెప్తున్నారు కదా, తప్పలా తప్పక దిగానండి.
ఆ! ఇంక తప్పలేదు మీకు.
ఓ పదేళ్ళు దాంట్లో ఆ వరదలో కొట్టుకుపోయారు పదేళ్ళు.
అవును. <chuckles> అది చేసేసారు.
దాని మూలంగా ఆరోగ్యం దెబ్బతింది.
ఆ!
ఆరోగ్యం దెబ్బ దెబ్బతింటే వేరే పెద్ద అయినా కదా, కానీ విపరీతంగా తిరగటం మూలంగా మోకాలు నొప్పి వచ్చింది ఒక కాలుకి, అది ఆపరేషన్ చేశారు.
ఆ! వస్తాయి అది. హ్మ్.
తర్వాత ఏమో విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ తింటాం కదా, ఎవరు ఏది పెడితే తినాలి, ఎవరింట్లో ఏ ఫంక్షన్ అన్నా పిలుస్తారు, వెళ్ళకపోతే బాధ.
అవునండి. తప్పదు.
వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత భోంచేయకుండా వెళ్తా ఉంటే భోంచేయకుండా వెళ్ళేవారు. భోంచేద్దామని కూర్చుంటే వాళ్ళు అన్నీ ఇదిగో ఇదే ఇప్పుడే ఇచ్చుకోండి, ఇది చాలా బాగుంటుందండి.
కొంచెం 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 అలాగే
మొహమాటం, నాకు అసలే మొహమాటం. ఆ మొహమాటం మూలం కానీ ఏదైనా కానీ వాళ్ళ తృప్తిపరచడం కోసం కానీ ఇవన్నీ చేయడంతో సిస్టమ్ దెబ్బతింది.
అనవసరంగా ఇబ్బంది పడ్డారు.
ఆ సిస్టమ్ దెబ్బతింటంతో
సార్ ఇప్పుడు మీది యాభై సంవత్సరాలు కదా, ఏమైనా ప్లాన్ చేస్తున్నారా మీరు?
ప్లానింగ్ అంటే అది చెప్తున్నాను నేను. ఇందాక కూడా మీరు అడిగినప్పుడు కూడా చెప్పి నేను ఏది ప్లానింగ్ చేయనండి, ఆటోమేటిక్గా జరుగుతుంది.
అది ఆటోమేటిక్గా జరుగుతాయి.
మన డెస్టినీ అనేది ఏమిటి దేవుడు నిర్ణయించాడు. ఆ డెస్టినీ ప్రకారం మనం వెళ్ళటమే. ఆ డెస్టినీలో ఏ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని ఎందుకు పుచ్చుకోవాలి. ఒక రాజకీయంలో మాత్రం వద్దన్నాను కానీ వద్దన్నా తప్పలేదు, తప్పలేదు.
అదొకటి ఇంకా తప్పలేదు మీకు.
అది కూడా ఉన్నా ఎంపీగా చేసిన నాడు చాలా బ్రహ్మాండంగా చేశాను, మంచి పేరు తెచ్చుకున్నాను.
మంచి పేరు తెచ్చుకున్నారు అక్కడ కూడా. ఇప్పుడు సూర్యకాంతమ్మ గారిది ఇప్పుడు స్టార్ట్ అయింది, నెక్స్ట్ అక్టోబర్కి మనకి ముగింపు వేడుకలు ఉంటాయి. మేము చేయమని అడిగితే మీరు చేస్తామన్నారు.
అదేలేమ్మా, అంటే నాకు ఆ ఫ్రెండ్ చాలా ఇష్టం.
అది మరి అది చాలా ఇష్టం మీకు.
నాకు వాళ్ళ అబ్బాయి వచ్చి నా ఇట్లాగే ఇక్కడికే ఇక్కడే కూర్చొని వచ్చి ఇట్లా చేస్తా ఉండే అంటే చాలా మంచి పని అండి, బ్రహ్మాండంగా ఉంటుంది, చేద్దామండి అది ఇది అన్న అనుకోని నేను ఇంట్రెస్ట్ బుక్ అని వచ్చారు ఆయన.
మొన్న ఆవిడ అడిగారు.
బుక్ ఏదో ఇది రండి అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఫంక్షన్ గ్రాండ్గా చేద్దామండి, ఇక్కడ చాలా బాగుంటుంది, ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు కదా చేద్దామంటే, లేదండి మెడ్రాస్లో చేద్దాం అనుకుంటా అన్నాడు.
అవును
మెడ్రాస్లో ఎవరు ఉన్నారు సినిమా వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చేసారు కదా, సినిమా జర్నలిస్టులు కూడా ఇక్కడికి వచ్చారు, అక్కడ ఉన్న ఎవరన్నా తమిళ జర్నలిస్టులు ఉంటారా, వాళ్ళకి ఏంటి సూర్యకాంతం గారి గురించి అంటే వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఇక్కడ చేద్దామండి అన్న అని చెప్పేశానండి అన్నారు. అక్కడ చెప్పేస్తే మార్చండి ఏముంది, చుట్టాలందరూ టికెట్లు కొనుక్కున్నారండి అన్నాడు. చుట్టాలందరూ టికెట్లు కొంటే టికెట్లు మార్చి మళ్ళీ కొనుక్కోవడానికి పెద్ద ఇదే ఉందండి, మార్చి ఇక్కడ చేద్దామండి గ్రాండ్గా చేద్దామండి అన్న.
అవును,
ఇక్కడ నాకు ఎవరు తెలిసిన లేరండి, నేను చేయలేనండి. అయ్యో నాకు వదిలేసేయండి, మేమే చేస్తాం, మీకు రూపాయి ఖర్చు లేకుండా మేమే చేస్తాం, బ్రహ్మాండంగా చేస్తాం, ప్రెస్ అంతా పిలుస్తాం, బ్రహ్మాండమైన కవరేజ్ వస్తుంది అన్నీ చెప్పాను. నేను ఆలోచించి చెప్తాను అన్నాడు. కానీ పాపం ఆయన అప్పటికే కాకుపట్టంలోనూ
అదే ఆయనకి కూడా మొహమాటం సార్.
అదే అదే ఆయన కూడా కొంచెం
అందులో ఏదో భయపడతాడు ఆయన, భయపడే మనిషి ఆయన.
భయపడతాడంట, దాంతో అక్కడే చేశారు.
తెలియలేదు, చెప్పేవాళ్ళు లేరు సార్ ఆయన.
అది తెలుగే చెప్పేవాడు. నాకేమో ఇంత చెప్తే కూడా ఇది ఉపయోగించుకోలేదని చిన్న కోపం కూడా వచ్చింది నాకు.
లేదు సార్, అది తెలియనితనమే అది.
ఆ బుక్ కూడా నేను ప్రింటింగ్ అంతా నేనే చేస్తానని కూడా చెప్పాను.
అవును, మీరు నాకు చెప్పారు కూడా. అవును
మొత్తం ఫుల్గా బుక్ ప్రింట్ చేసి అందరికీ కూడా ఇద్దాం చేద్దామండి కూడా అన్నాను.
అవును, తర్వాత ఫీల్ అయ్యారు ఆయన.
అదే ఫీల్ అయిన మొన్న మొన్న మీరు మాట్లాడిన తర్వాత మొన్న ఫోన్ చేశాడు,
కనీసం ముగింపు వేడుకలైనా నాకు తర్వాత ఫోన్ చేసి ఎంత బాధపడిపోయారు ఆయన. ఆయన అదే అన్నారు, ముగింపు వేడుకలకి మీరు మీతో కలిసి చేయాలని వారి ఆశ, మీతో కలిసి చేస్తే బాగుంటుంది.
చేద్దాం అది ఇక్కడే చేద్దాం. అది
ఇక్కడే సార్, ఇక్కడ చేద్దాము. కాకినాడ వాళ్ళ అమ్మగారి కోసం వీలైతే అక్కడ చేయాలని అనుకుంది. తర్వాత ఈలోగా ఏమైనా వీలైతే
అదే కాకినాడ అంటే వాళ్ళు చేసుకుంటారంటే గెస్ట్గా గెస్ట్గా అంటే దాని వరకు అయితే లేదు.
వాళ్ళే చేసుకుంటారు, మీరు గెస్ట్గా ముఖ్య అతిథిగా మిమ్మల్ని పిలవాలని వారి కోరిక. తప్పకుండా.
కాబట్టి అక్కడే మనం ఉండి మనమే చేయాలి, మనం ఆర్గనైజ్ చేయాలి, చేయాలి.
అక్కర్లేదు సార్, ఇక్కడ మీతో పాటు వాళ్ళు చేస్తారు.
అది నేను రాజమండ్రిలో ఎంపీగా ఉన్నప్పుడు వచ్చినది ఇట్లాంటిది అక్కడ గ్రాండ్గా చేసి ఉండేవాడిని.
అవునండి, తప్పకుండా చేసేవారు. అవును,
చేద్దామండి అది. ఆ మహానటి ఆవిడకి ఫ్యాన్స్ లేని ఇట్లా ఉండరు కదా,
తప్పకుండా. అసలు మీరు ఎంత బాగా చెప్పారో సూర్యకాంతమ్మ గారి గురించి నాకు ఇంకా గుర్తుంది. మీకంటే ఎంత ఇష్టం, ఎంత అభిమానం అనేది నేను అనేది.
ఆవిడతో కలిసి నటించాను. నాకైతే అందరూ
అది నటించారు, అదే చెప్తున్నాను.
ఎంత ప్రేమగా అబ్బాయి అబ్బాయి అంటే.
అంటే మీరందరితోటి కూడా మీకు సత్సంబంధాలు అలా ఉన్నాయి సార్. అది చాలా బాగుందండి, చాలా లైవ్లీగా నడిచింది మంది. నేను చాలా సంతోషం. మళ్ళా మీ యాభై సంవత్సరాలు అయ్యాక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకొకటి పెట్టుకుందాం మనం ఇంకో ఇంటర్వ్యూ. నమస్కారం.
నమస్కారం.